హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం ముంగమూరి దేవదాస్ గారు రచించిన పాటల్ని ధ్యానించుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు ఇంకొక పాటను మనం ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన, తర్వాత పాటలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడ యేసయ్య, నీ ఘనమైన నామమునకు వందనములు. ఈ సమయం వరకు సహాయం చేసి కాపాడిన దేవా, నీకే వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగించుకుంటున్నాం యేసయ్య. మేము ఈ పాటని ధ్యానించుకుంటూగా ఇందులో ఉన్న సువార్తని మా హృదయానికి అర్థమయ్యేలాగా చేయమని ప్రభా, మీరే తోడుగా ఉండమని, నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు ప్రభా పూర్ణ జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని దయచేయమని ప్రభా, అందరినీ ప్రేమించే మనసు దయచేయమని, అన్ని పరిస్థితుల్ని తాళుకునే శక్తిని దయచేయమని కోరుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ పాదసన్నిధికి చేర్చుకోండి తండ్రి, amen. ముంగమూరి దేవదాస్ గారు రచించిన పాట తెలుగు క్రైస్తవ కీర్తనల పుస్తకం నుండి స్తుతి గీతము. ఈ పాట దావీదు కీర్తనలు నూట నలభై ఎనిమిదో అధ్యాయం నూట యాభైవ అధ్యాయంని బేస్ చేసుకుని రాయడం జరిగింది. అక్కడ ఉన్న విషయాలన్నీ పాటలో ప్రస్తావించడం జరిగింది. అయితే మనం ఈ పాటని ఈరోజు ధ్యానించుకుందాం. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. యెహోవా దేవ, నీవు స్తుతి పాత్రుడవు, పరిశుద్ధాలయంలో పరమ నివాసి అయిన వాడవు అని భక్తిపూర్వకంగా ఈ పాట ప్రారంభించడం జరిగింది. This opening line hails Jehovah God as deserving all praise and the ultimate resident of the holy temple, setting a tone of worship. బలమును కీర్తియు శక్తి ప్రసిద్ధత సర్వము నీవే, సకల ప్రాణులు స్తుతి చెల్లించగా, సకల ప్రాణులు స్తుతి చెల్లించగా, సర్వదా నిన్ను స్తుతులు నరించగనున్నా, సర్వదా నిన్ను స్తుతులు నరించగనున్నా. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా బలం, కీర్తి, శక్తి, ప్రసిద్ధి అన్నీ అన్నీ నీవే అని ప్రకటిస్తూ సకల ప్రాణులు సదా నిన్ను స్తుతించాలని పిలుస్తుంది. This declares God as the sole source of strength, fame and power, calling all creatures to continually praise Him. నీదు పరాక్రమ కార్యములన్నీయు నిరతము నీవే, నీదు ప్రభావ మహాత్యములన్నీయు, నీదు ప్రభావ మహాత్యములన్నీయు నిత్యము పొగడగా నిరతము స్తోత్రములే, నిత్యము పొగడగా నిరతము స్తోత్రములే దేవ యెహోవా. నీ పరాక్రమ కార్యాలు, ప్రభావ మహత్తువులు నిరంతరం నీవే అని నిత్యము పొగడ్తలతో స్తోత్రం చేయాలని చెప్తుంది. It affirms God's eternal ownership of His powerful deeds and majesty, urging endless songs of praise. స్వరమండల సీతారలతోను బూరల ధ్వనితో తంబురలతో నాట్యములాడుచు, తంబురలతో నాట్యములాడుచు నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసెదము, నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసెదము దేవ యెహోవా. స్వరమండలాలు, సితారలు, తంబురులతో నృత్యం చేస్తూ దేవుని స్తుతించి స్తోత్రాలు పాడాలని చెప్తుంది. Calls for praising God with musical instruments like cymbals and tambourines accompanied by dance. తంతి వాద్య పిల్లన గ్రోవి మ్రోగెడు తాళము గంభీర ధ్వని గల తాళములతో, గంభీర ధ్వని గల తాళములతో గనుడగు దేవుని కీర్తించనురారే, గనుడగు దేవుని కీర్తించనురారే.
తంతి వాద్యాలు, పిల్లన గ్రోవులు, గంభీర తాళాలతో ఘనదేవుని కీర్తనలు పాడడానికి పాడుట ద్వారా మనం దేవుణ్ణి స్తుతించాలి. Invites praise using uh, stringed instruments, flutes and rhythmic uh, beats to honor God's grandeur. పరమాకాశపు దూతల సేనలు పొగడగ మీరు ప్రేమామయుని స్తోత్రము చేయగా, ప్రేమామయుని స్తోత్రము చేయగా, పరమానందుని వేగ స్మరించనురారే, పరమానందుని వేగ స్మరించనురారే దేవ యెహోవా. పరమాకాశ దూతల సైన్యము ప్రేమ స్తోత్రాలు పాడి పరమానందుని త్వరగా స్మరించాలని ఆహ్వానం పలుకుతుంది. Urges angels in heaven to praise God with loving hymns, hastening in joyful remembrance. సూర్య చంద్ర నక్షత్రంబు గోళములార, పర్వతమున్న గురుక్షములార, పర్వతమున్న గురుక్షములార, పశువుల్లారా ప్రణుతించనురారే, పశువుల్లారా ప్రణుతించనురారే దేవ యెహోవా. సూర్యచంద్ర నక్షత్రాలు, పర్వతాలు, వృక్షాలు, పశువులు సమస్తము ప్రణతి చేసి స్తుతించాలని, దేవుని స్తుతించాలని పిలుపునిస్తుంది. Commands celestial bodies, mountains, trees and animals to join in worshipful praise. అగ్నియు మంచును సముద్ర ద్వీప కల్పములార, హిమమ వాయువు తుఫానులార, హిమమ వాయువు తుఫానులార, మేఘములారా మహిమ పరచరారే, మేఘములారా మహిమ పరచరారే దేవ యెహోవా.
అగ్ని, మంచు, సముద్రాలు, హిమం, వాయువు, తుఫాన్లు, మేఘాలు దేవుని మహిమను ప్రకటించాలని ఆహ్వానిస్తుంది. Summons natural elements like fire, snow, seas, winds and clouds to glorify God. సకల జలచర సర్వ సమూహము లారా, ఓ ప్రజలారా, భూపతులారా, ఓ ప్రజలారా, భూపతులారా, మహనీయుండగు దేవుని స్తుతి చేయన్, మహనీయుండగు దేవుని స్తుతి చేయన్. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. జలచరాలు, ప్రజలు, రాజులు, మహానుభావులు, మహనీయ మహనీయులు దేవుని స్తుతించాలని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతుంది. Calls all marine life, people and rulers to praise the magnificent God. ముందుగా మనం చెప్పుకున్నట్టే ఈ పాట మొత్తం కీర్తనలు నూట నలభై ఎనిమిది, నూట యాభై అధ్యాయాలని బేస్ చేసుకుని రాయడం జరిగింది. మనం అక్కడ చదివితే, ఆ వచనాలు చదివితే యాజ్ it is అక్కడ చదివినవి ఇక్కడ మనం పాడుకున్నవి ఒక్కటే. కొన్ని వచనాలు మీకోసం చదివి వినిపిస్తాను. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు, అది ఆయన భక్తులందరినీ ఆయన చెంతచేరిన జనులగు ఇశ్రాయేలుకును ప్ర ప్రఖ్యాతికరంగా నున్నది. యెహోవాను స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. పరాక్రమ కార్యములను బట్టి మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో స్తుతించుడి. సితారతోను బూరధ్వనితోను నాట్యముతోను తంబురతోను తంతి వాద్యములతోను పిల్లన గ్రోవితోను మ్రోగు తాళములతోను గంభీర ధ్వని గల తాళములతోను ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి. మనందరం ఈ భూమి మీద ఉన్న సృష్టి యావత్తు దేవుణ్ణి స్తుతించాల్సి ఉంది. కానీ నేచర్ తప్పకుండా క్రమం తప్పకుండా దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తుంది. మానవులమైన మనమే తప్పిపోతున్నాం. యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ పాట ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు అనేక వందనములు. అవును యేసయ్య, నీకే స్తుతులు ప్రభా, నీకే అనేక వందనములు, నీకే స్తుతి స్తుతి పాత్రుడు ప్రభు.
పరలోక నివాసి ప్రభా, తండ్రి ప్రభా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాను. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఇందులో సువార్త మా హృదయంలో తాకుటకు, మేము మారుటకు, మంచిగా జీవించగలుగుటకు సహాయం చేయండి. మీరే తోడుగా ఉండమని కోరుకుంటూ మా ఈ ప్రయత్నంలో తోడుగా ఉండండి. మా ఈ ఈ దన్ ఈ మేము ధ్యానించిన ఈ సమయాన్ని అంతటిని మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. Amen.